Justice!
We want We want We want We want We want justice!
Justice! Justice! Justice! Justice!
We want justice! We want justice! Group 2, group 3 పోస్టులను వెంటనే! గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే!
పెంచాలి.
గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే!
పెంచాలి, పెంచాలి.
గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే!
పెంచాలి, పెంచాలి.
We want We want We want Group 2, group 3 పోస్టులను వెంటనే!
Justice! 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 పెంచాలి, పెంచాలి.
We want We want నిరుద్యోగులతో చెలగాటమా?
Justice! Justice! ఖబర్దార్, ఖబర్దార్.
నిరుద్యోగులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
We want We want We want Group 2, group 3 పోస్టులను వెంటనే!
Justice! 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 పెంచాలి, పెంచాలి.
గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను వెంటనే!
పెంచాలి, పెంచాలి. జస్టిస్!
We want
మా నిరుద్యోగుల న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైంది. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఇక్కడ బొల్లారం పోలీస్ స్టేషన్ కి తీసుకురావడం జరిగింది. దయచేసి మా న్యాయమైనటువంటి పూర్తి స్థాయిలో ఆ డిమాండ్లను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఏవైతే గ్రూప్ 2 పోస్టులు 2000 పెంచే దిశగా, గ్రూప్ 3 పోస్టులు 3000, గ్రూప్ 1 మీద మొన్న ఏదైతే రాసిరో 1:100 ఇచ్చే దిశగా, మెగా డిఎస్సి 25,000 పోస్టులు పైగా ఉన్నాయి. అవన్నీ పూర్తి స్థాయిలో వేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. 46 జీవో రద్దు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. రిలింక్విష్మెంట్, గురుకులాలు రిలింక్విష్మెంట్ లేకుండా అది పాటించకుండా ఇవ్వడం వల్ల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతున్నాయి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మాకు అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేసి బొల్లారం పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చిరు. మమ్మల్ని బట్టలు అన్ని చింపి మరీ తీసుకొచ్చినటువంటి ఇక్కడ దుర్ఘటన చూడవచ్చు. బొల్లారం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న ఇప్పుడు మమ్మల్ని ఒకసారి అన్న చెప్పండి అన్న, ఏం చేద్దాం మనం ఇప్పుడు? ఏంది మన కథ ఏంది? ఇట్లనే చేస్తారా మనల్ని?
మేము శాంతి, మేము ఏం దొంగలం కాదు, రంగలం కాదు. మంచిగా కూర్చొని చదువుకుంటున్నాం స్టడీ అలా. వీళ్ళు వచ్చి సేమ్ అదే పరిస్థితి చేసారు. అయినా కూడా మేము దాంట్లోకే దిగలే. జస్ట్ శాంతియుతంగా పోయి నిరసన తెలుద్దామని చూస్తే అక్రమంగా అరెస్ట్ చేసి బొల్లారం స్టేషన్ తీసుకొచ్చారు. దాదాపు ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మమ్మల్ని ఇడిచి పెడతారా, బయటికి తీసుకుపోతారా, లోపల కొడతారా, మాకు తెలియదు.
మమ్మల్ని ఏం చేయడానికి ఇక్కడ తీసుకొచ్చిర్రు అనేది మాకు అర్థమైతలేదు.
ఏం చేస్తారో తెలియదు.
ఈ పోలీస్ స్టేషన్లకు ఈ విద్యార్థులను తీసుకొచ్చేది ఏందో, ఈ నిరుద్యోగులను తీసుకొచ్చేది ఏందో, ఇటువంటి దుర్ఘటనలు పూర్తి స్థాయిలో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేధావులు కావచ్చు, అధికారులు కావచ్చు, విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, అందరూ వచ్చి నిరుద్యోగులకు మద్దతు తెలిపి మాకు మా న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చే దిశగా వాళ్ళందరూ ముందుకు వచ్చి మాకు మద్దతు తెలపాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎక్కడెక్కడ ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా, మీడియా కూడా ఇక్కడ రండి, మా న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చే దిశగా మీరు ముందుకు వచ్చి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఈ యొక్క విషయం పట్ల ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మరి ఒక చర్చ జరిపి నిరుద్యోగ సమస్యలు ఏమున్నాయి, వాటిని తీర్చడానికి ప్రభుత్వం ఏం చేస్తుంది, ముందుకొచ్చి మాట్లాడాల్సినటువంటి బాధ్యత, చెప్పాల్సినటువంటి బాధ్యత, పూర్తి స్థాయి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి మా డిమాండ్లను నెరవేర్చాల్సిందిగా కోరుతా ఉన్నాం.
We want.